హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మట్టి పాత్రలో చికెన్ బిర్యానీ చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. మట్టి పాత్రలో చేసే ఏ వంట అయినా సరే రుచికరంగా ఉంటాయి కదా. నేను చేసే ఈ చికెన్ బిర్యానీ కూడా చాలా బాగా వచ్చింది. రెగ్యులర్గా చేసుకునే బిర్యానీలు కాకుండా ఇలా కుండ బిర్యానీ చేసి పెట్టండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చికెన్ ముందుగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. చికెన్లో ఉప్పు, కారం, గరం మసాలా పౌడర్, నిమ్మరసం, పెరుగు, పుదీనా, కొత్తిమీర వేసుకుని చికెన్ బాగా పట్టించేలా కలుపుకుని ఓ 2 గంటల పాటు మ్యాగ్నేట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రై ఆనియన్స్ని రెడీ చేసుకోవాలి. ఆయిల్లో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై ఆనియన్స్ కూడా రెడీ అయిపోయాయి. కొత్తిమీర, కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, ఫ్రై ఆనియన్స్ని పక్కన పెట్టేసుకుని తర్వాత బాస్మతి రైస్ని ఉడికించుకోవాలి. ఇందులో మసాలా దినుసులన్నీ వేసుకుని ఉప్పు కూడా వేసుకుని రైసు ఒక 70% ఉడికించుకోవాలి. ఈ ఉడికించుకున్న రైస్ని జాలీల గిన్నెలో వేసుకుని కుండను పెట్టేసి అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసేసుకోవాలి. చికెన్పై మూత పెట్టుకుని చికెన్ను ఒక 50% ఉడికించుకోవాలి. చికెను ఒక 50% ఉడికింది కదా, తర్వాత మనం రైస్ను వేసుకుని దానిపై ఫ్రై ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. మళ్ళీ రైస్ వేసుకుని దానిపై ఫ్రై ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసుకుని దానిపై కలర్ కోసం నేను పసుపు కలిపిన వాటర్ వేస్తున్నాను. అల్యూమినియం కాయిన్తో మొత్తం కవర్ చేసేసుకుని కుండను మొత్తం కవర్ చేసేసి దానిపై మూత పెట్టేసుకోవాలి. 15 నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకుంటే మన కుండ బిర్యానీ రెడీ అయిపోతుంది.